ప్రార్థనలో ఉంటే కన్నీళ్ళు ఉంటుంది, మొక్కుబడులు ఉంటాయి, తీర్మానాలు ఉంటాయి, విశ్వాసం ఉంటుంది, పాటలు ఉంటాయి, పద్యాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేకపోతే ఏమవుతుందో తెలుసా? కొంతకాలానికి విశ్వాసహీనులైపోయి భ్రష్టులైపోతారు, దెయ్యాలు పడతాయి. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వు దేవుడిని జ్ఞాపకం చేసుకోవాలి కదా. వేకుజామున ప్రార్థన ఎన్ని శోధనలను అనిపిస్తారు కానీ ఏముండదు, ఉండదు. ఎన్ని శోధనలైనా కిడ్నీలు రెండు చెడిపోయినాయి, నీ గురకలు కొట్టుకుంటే నిద్రపోతానే ఉంటుంది దెయ్యం. ఈ దెయ్యం నిద్రపోతానే ఉంటుంది. గుండు గుండు కొయ్యాలంటే ఆపరేషన్ చేయాలి, బైపాస్ చేయాలి, వీడు తాగుతూనే ఉంటాడు. ఏది వదిలేవు, ఏది త్యాగం, ఏది పశ్చాత్తాపం, ఏది కన్నీరు. నువ్వు లోకాన్ని చూసినప్పుడు నువ్వు ఓడిపోతావు, గుర్తుపెట్టుకో. లోకాన్ని మనం అటు తాగి కూర్చున్నాడు, వాడితో నాకేం పని, వాడు తాగుపోతాడు. బెత్తలాడే వాళ్ళతో నాకేం పని, పచ్చిస్ వాళ్ళతో నాకేం పని, పోరంబోకోళ్ళతో నాకేం పని. మా దేవుడు పరిశుద్ధుడు కనుక మనమును చెప్పు, మన దేవుడు పరిశుద్ధుడు, మనమును పరిశుద్ధత కలిగి ఉండాలి.